కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హన్మంత్ షిండే. ఈ కార్యక్రమంలో MPP Ashok Patel, society chairman Nalchar Balaji, market committee chairman Nalchar Raju, Mallikarjun, TRS party మండల అధ్యక్షుడు వెంకట్రావు దేశాయ్, యాదవరావు, డాక్టర్ రాజు, రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశ సంస్కృతి, ధర్మం రక్షణ కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క సాహసాలు చరిత్ర ద్వారా మనందరికీ కూడా తెలుసు. ధర్మాన్ని కాపాడి ఈ దేశ రక్షణ కోసం మన సంప్రదాయాల్ని, మన సంస్కృతిని కాపాడడం కోసం ప్రాణాన్ని ఫలంగా పెట్టి భవానీ మాత ఆశీర్వాదంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ పోరాడినటువంటి పటిమ మనమందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. దేశ సంస్కృతిని కాపాడడంలో గాని, ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజల రక్షణ కోసం మన పూర్వీకులు మనకు అందించినటువంటి సంస్కృతిని కాపాడడంలో ఏ విధంగా అయితే శివాజీ మహారాజ్ గారు తన ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడడం జరిగిందో, వారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈనాటి పాశ్చాత్య పోకడలను కంట్రోల్ చేయడం కోసం నేటి యువతరం నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ, జుక్కల్ నియోజకవర్గంలో అనేక స్థలాల్లో మనం శివాజీ మహారాజ్ గారి విగ్రహాలను పెట్టుకున్నాం. ఇంకా కూడా కొన్ని కేంద్రాల్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బిచ్కుంద మండల కేంద్రంలో పెట్టుకున్నాం. ఈరోజు మళ్ళీ పిట్లంలో కూడా విగ్రహావిష్కరణ ఉంది. ఈ విధంగా శివాజీ మహారాజ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని యువత మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని కాపాడ.